హరి ఓం. యోగ సాధకులకు, యోగాభ్యాసకులకు, యోగా ఆనందాన్ని పంచుకోవడానికి వింటున్న వారందరికీ కూడా ఆత్మస్వరూపులైనటువంటి మనమందరం కూడా పరమాత్మని బిడ్డలంగా భావించాలి. పరమాత్మని బిడ్డలు అంటే తల్లిదండ్రులకు చెడ్డ పేరు తెచ్చే బిడ్డలు ఉండరు కదా. తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చే బిడ్డలే ఉంటారు. ఎవరో కొందరు ఉంటారు అనేక వ్యసనాలకు లోనైపోయి, అటువంటి వాళ్ళ గురించి కాదు. ఇప్పుడు ఆయన రెండో సూత్రంలో ఏం చెప్తున్నా అంటే సమాధి భావనార్థ క్లేశ కరణార్థశ్చ. ఈ సూత్రం సమాధి స్థితికి వెళ్ళాలి అంటే, అంటే ముందు అష్టాంగ యోగం మనం చెప్పించుకు చర్చించుకున్నాం. సమాధి స్థితికి వెళ్ళాలి అంటే మనలో ఉన్నటువంటి క్లేశాలను నాశనం చెయ్యాలి అంటారు ఆయన. మనకు ఐదు విధాలైనటువంటి క్లేశాలు మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి. క్లేశము అంటే దుఃఖము, బాధ, కర్మ కోసం మనం కర్మలను అనుభవిస్తున్నాం. ఇది నా కర్మ, ఇది నా కర్మ అనుకుంటుంటారు అనేక మంది. ఇది నా కర్మ అని బాధపడకూడదు. కర్మను ఆనందంతో అనుభవించాల్సింది, అది మంచి అయినా చెడైనా. మనం ఏదో తెలుసో తెలియక తప్పులు చేస్తుంటాం, మంచి పనులు కూడా చేస్తుంటాం. మంచి పనులు తగినటువంటి ఆనందం వస్తుంది. అదేవిధంగా తెలియక చేసిన కొన్ని చెడు కర్మల వల్ల కూడా కష్టాలు వస్తాయి. అటువంటప్పుడు నువ్వు మంచిని ఎలా ఆనందించావో నీకు వచ్చే కష్టాలు కూడా అలా ఆనందిస్తూ అనుభవించు. అప్పుడు పరమాత్మ అనుగ్రహం లభిస్తుంది. ఇది నా కర్మ, నాకే ఎందుకు రావాలి, భగవంతుడు నాకు ఎందుకు ఈ యొక్క కర్మ ఏర్పాటు చేయాలి, నా బా నా నాకే ఇటువంటి దురవస్థ ఎందుకు రావాలి, ఈ ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు, ఎంతో ఆనందంగా సుఖంగా ఉండరు, నేనెందుకు ఉండలేకపోతున్నాను అని లోపలనే వ్యతిరేకంగా ఆలోచించుకునే వాళ్ళు అనేక మంది ఉండి ఉంటారు. ఇదేమవుతుంది, ఆ వ్యతిరేక భావాలు పెరిగి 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 ఆవేదన ఆవేదన ఒక మానసిక దుఃఖంగా మారి ఆ మనసు మెల్లి మెల్లి మెల్లిగా లోపల కూరుకుపోయి ఆఖరికి దీర్ఘమైనటువంటి మానసిక అవివేక స్థితిలోకి వెళ్ళిపోయి బుద్ధి నశించిపోయి మనిషి పిచ్చివాడైపోయే పరిస్థితి వచ్చేస్తుంది. పిచ్చివాళ్ళు అవడానికి కారణం వాళ్ళ ముందు ఏదో ఉంటుంది, అవి చేయకూడని పనులు చేయడమో లేదంటే పూర్వజన్మ కర్మలో ఏదో ఉంటాయి అని మన కర్మ సిద్ధాంతం చెప్తుంది. కానీ వ్యతిరేకంగా ఎప్పుడు కూడా ఆలోచించకూడదు. మనం వ్యతిరేకంగా ఎప్పుడు కూడా ఆలోచించకూడదు. వస్తాయి వ్యతిరేకము, నిన్ను బలహీనపరిచే ఆలోచనలు వస్తాయి, నిన్ను చేతగాని వాడిని చేసే ఆలోచనలు కూడా వస్తాయి. నీవు చేతగాని వారు కాదు, మీరందరూ కూడా బలహీనులు కూడా కారు. ఎందుకు? ఆత్మస్వరూపం. ఆత్మ అంటే మీ ధైర్యం, శక్తి, ఆనందం, సాహసం, ఉత్సాహం, ఉల్లాసం, ప్రశాంతత, పవిత్రత, ఇంకా చెప్పుకుంటే వాళ్ళు చాలా ఉంటాయిలే, బోలెడని ఉంటాయి. కాబట్టి ఇప్పుడే చెప్తున్నారు ఆయన రెండో సూత్రంలో, ఈ యొక్క సమాధి స్థితికి మన ఈ దుఃఖాలన్నీ పోగొడతాయి. సమాధి భావనార్థ మనం సమాధి స్థితికి వెళ్ళిపోయినామంటే క్లేశ, క్లేశ అంటే ఏమి? కష్టాలు, బాధ, మనం బాధ పెట్టే దుఃఖాలు, ఇవన్నీ ఇవన్నీ నశిస్తాయి. ఎలా నశిస్తాయి అంటే దానికి ఆయన ఐదు విధాలైన క్లేశాలు చెప్తారు. ఈ ఐదు క్లేశాలు మనం చాలా జాగ్రత్తగా వినాలి, చాలా జాగ్రత్తగా వినాలి. ఒకటి అవిద్య, రెండు అస్మితము, మూడు రాగము, నాలుగు ద్వేషము, ఐదు అవిద్యాస్మిత రాగద్వేష అభినివేశ. ఐదవది, ఈ ఐదవది మాత్రం చాలా గొప్పది. అది ఎంత గొప్పదంటే ఇంక ఎవరి ఈ ప్రపంచంలో ప్రతి మానవుడు ఆ గొప్ప ఆనందాన్ని అనుభవించే తీరుతూ ఉంటాడు. దాని గురించి తర్వాత తరగతులు చర్చించుకుందాం. కాసంత విశ్రాంతి తీసుకుందాం. నమో నారాయణ, నమో నారాయణ. గోవింద గోవింద ఆపద్బాంధవ అనాథ రక్షక హే ఏడుకొండల వెంకటేశ్వర మహిమాం రక్షమ.